హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వాహనమిత్ర పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. వాహనమిత్ర పథకం కింద ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఈ తారీఖున పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే అక్టోబర్ నాలుగు తారీఖున ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు జమ చేస్తాం, సీఎం చంద్రబాబు నాయుడు వెల్లడి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్టోబర్ నాలుగున సాయంత్రం నాలుగు గంటలకు వాహనమిత్ర స్కీమ్ కింద ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. అర్హులైన ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లకు ఆదుకుంటామని అసెంబ్లీలో చెప్పడం జరిగింది. పెండింగ్ చలాన్లు, ఫిట్నెస్ సర్టిఫికెట్ క్లియర్ చేసుకున్న వారికి ఆర్థిక సహాయం అందుతుందని స్పష్టం చేయడం జరిగింది. మొత్తం రెండు పాయింట్ తొమ్మిది లక్షల మంది ఆటో డ్రైవర్లకు ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయల చొప్పున అందిస్తామని ఆయన తెలియజేశారు. అయితే ఫిట్నెస్ సర్టిఫికెట్ అలాగే పెండింగ్ చలాన్లు క్లియర్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది.